ఎంతటి వాడను నేను, నన్ను జ్ఞాపకము చేసుకున్నావు, ఎందుకు నన్ను కోరినావు? క్షణము కూడా మరువవు, విడువవు, ఎడబాయవు. క్షణము కూడా మరువవు, విడువవు, ఎడబాయవు. కంటి పాప మాదిరి నీ చెంత దాచినావు, కంటి పాప మాదిరి నీ చెంత దాచినావు. కష్టమేది కలిగినా నష్టము జరిగినా, కష్టమేది కలిగినా నష్టము జరిగినా, కంటి నీరు తుడిచి నా వెంట నడిచినావు, కంటి నీరు తుడిచి నా వెంట నడిచినావు. అడుగడుగున నువ్వు నా బ్రతుకు తోడు నిలిచి, అడుగడుగున నువ్వు నా బ్రతుకు తోడు నిలిచి, జయమునిచ్చినావు, దీవించినావు నన్ను. జయమునిచ్చినావు, దీవించినావు నన్ను. ఎంతటి వాడను నేను, నన్ను జ్ఞాపకము చేసుకున్నావు, ఎందుకు నన్ను కోరినావు? రక్షణిచ్చినావు, నీ మంద చేర్చినావు, రక్షణిచ్చినావు, నీ మంద చేర్చినావు. శిక్ష నుండి తీసి నీ కంచెలుంచినావు, శిక్ష నుండి తీసి నీ కంచెలుంచినావు. రక్తమందు కడిగి నన్ను బాగు చేసినావు, రక్తమందు కడిగి నన్ను బాగు చేసినావు. యాజకత్వమిచ్చి నన్ను రాజు చేసినావు, యాజకత్వమిచ్చి నన్ను రాజు చేసినావు. లోకము లెక్కించలేని పనికి రాని నన్ను, లోకము లెక్కించలేని పనికి రాని నన్ను, రాజవారసునిగా నా బ్రతుకు మార్చినావు, రాజవారసునిగా నా బ్రతుకు మార్చినావు. ఎంతటి వాడను నేను, మిగిలి ఉన్న బ్రతుకు నీతోనే గడుపుతాను, మిగిలి ఉన్న బ్రతుకు నీతోనే గడుపుతాను. బ్రతికినంత కాలం నిన్ను విడిచిపోను నేను, బ్రతికినంత కాలం నిన్ను విడిచిపోను నేను. లోక ఎరలు చూసి నీ జాడ మరచిపోను, లోక ఎరలు చూసి నీ జాడ మరచిపోను. ఎనలేని ప్రేమ నీది నేనేల మరువగలను, ఎనలేని ప్రేమ నీది నేనేల మరువగలను. నీ పాదవడిలో చేరి నే వాలి బ్రతుకుతాను, పాదవడిలో చేరి నే వాలి బ్రతుకుతాను, రాజ్యమందు నేను చేరి గడుపుతాను, నీ రాజ్యమందు నేను చేరి గడుపుతాను. ఎంతటి వాడను నేను, నన్ను జ్ఞాపకము చేసుకున్నావు, ఎందుకు నన్ను కోరినావు?
Praise the Lord.
అయ్యా, వందనాలు.
హల్లెలూయా.